రససరాగం చెలి సాయంకాలం చిలిపి దుమారం ఒక తీయని గాయం అంటూ ఒక సూపర్ హిట్ సాంగ్స్. కన్నదెవరు బ్రహ్మని కన్నదెవరు మహేశ్వరుణ్ణి అంటే మరొక పాట. అలానే బంపరు లడ్డమ్మో నా బందరు లడ్డమ్మో అని ఇంకో పాట. మూడు సూపర్ హిట్ సాంగ్స్తో నేను ఈ మధ్య కాలంలో మిస్ చేసినటువంటి సినిమా జూలైలో రిలీజ్ అయిన సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమాలలో అజాతశత్రువు జూలై 20నే రిలీజ్ అయింది 80లో. అంటే 80లో, 1980లో కాదు, 88లోనో మరి 89లోనో. ఈ సినిమాకి మనము జమదగ్ని సినిమా గురించి చెప్పుకున్నాం. జమదగ్ని సినిమాలో ఎలాగైతే ఉంటుందో ఇందులో కూడా విగ్ అలానే పర్ఫెక్ట్గా మారిందనమాట. విజయనిర్మల గారి డైరెక్షను, మక్కల్ తిళగం మూవీస్ బ్యానర్ మీద పద్మనాభం గారు, మన మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి గారికి అతి సన్నిహితులు, నిర్మించిన సినిమా ఇది. గిరిజశ్రీభగవాన్ గారు దీనికి నవల ఆధారం. నేను చిన్నప్పుడు ఈ గిరిజశ్రీభగవాన్ గారి నవలలు చదువుతున్నప్పుడు చాలా థ్రిల్లింగ్గా ఉండేవి. ఆ తర్వాత ఎస్ నేనంటే నేను కూడా ఆయనే. నేను ముందు నవల చదివా, సినిమా చూసా, కానీ సినిమా అది ఇది ఒకటే అని అనుకోలే. తర్వాత మళ్ళీ టైటిల్స్ కూడా చూసినప్పుడు ఒరే మనం చదివిందే కదా అనిపించింది ఎస్ నేనంటే నేను. అట్లానే ఈ సినిమా కూడా అదే. కాకపోతే ఇందులో మిస్ అయింది ఏమిటి అంటే ఒక హ్యూమన్ టచ్ పోయింది. ఫ్యాన్స్కి అవసరమైన పాటలు ఉన్నాయి, ఫైట్లు ఉన్నాయి, కానీ అన్యమనస్కంగా ఏదో సెలైన్ పెట్టి మనకి నెరువుకి తీస్తుంటే ఎలా ఉంటుందో పెయిన్ అలా ఉండేది సినిమా చూస్తున్నంతసేపులో ఒక అరగంట గంట. మరి అలా ఉన్న సినిమాలు ఎలా హిట్ అవుతాయి? అందులో భాగంగానే ఈ సినిమా అనగానే, పైగా ఇది చాలా ప్రొడక్షన్లో లేట్ అయిన సినిమాగా కూడా చెప్తూ ఉంటుంది. ఎందుకంటే కృష్ణ గారి చాలా ఫాస్ట్నెస్కి ఎగ్జాంపుల్, ఏ సినిమాలో అయినా బ్లాక్ అండ్ వైట్ అయినా కలర్ అయినా సరే. అలాంటిది ఈ సినిమా సబ్జెక్టుకి వస్తే అత్యంత దారుణమైన విషయం ఏంటంటే అన్నపూర్ణ గారి శీలాన్ని శంకించినటువంటి జగ్గయ్య గారు, జమీందారు జగ్గయ్య గారు ఆవిడని ఇంట్లో బంధించి కొరడాతో బంధించి కొట్టడం అనమాట ప్రతిరోజు సాయంత్రం. ఇది మనకి ఒక జమీందారీ మనస్తత్వమే కాదు, ఒక కొడుకు తన తల్లిని ఇలా కులటగా ముద్ర వేయడమే కాకుండా ప్రతిరోజు బంధించి చావగొట్టడం అంటే ఇక తండ్రి విలన్లాగా ఉంటుంది సినిమాలో. నేను గతంలో కూడా ఇదే సినిమా గురించి వీడియో చేసినప్పుడు చెప్పా, ఇది అసలు నచ్చలేదు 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 అని. ఎందుకంటే ఈ కొడుకుగా పుట్టి వేరే చోట బతుకుతున్నటువంటి సూపర్ స్టారు మళ్ళీ అదే ఇంటికి అదే దివాణానికి వచ్చి ఆ దివాణం ఆస్తులు కానీ అక్కడ జరుగుతున్న వ్యవహారాలు కానీ చక్కబెట్టడానికి వచ్చి తన పుట్టుక గురించి అలానే తన తండ్రి చేస్తున్న అకృత్యం గురించి తెలుసుకొని తన తండ్రికి తల్లి పవిత్రత గురించి చాటి చెప్తాడనమాట. ఇప్పుడు దీనిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఒక హీరో క్యారెక్టర్ కేవలం తండ్రి మనసు మార్చడానికే ఇన్ని తిప్పలు పడాలా అనిపిస్తుంటుంది. పైగా విలన్లు కోటా శ్రీనివాసరావు అండ్ కో, వీళ్ళని సూపర్ స్టార్ మామూలుగా ఒక గుద్దుకు చంపేస్తారు. ఇప్పుడు మనోళ్ళ భాష ఉంటుంది కదా, అలాంటిది ఒక పెద్ద ప్లాన్ వేసి, పైగా ఈ సినిమాలో అనేక ట్విస్టులు, 2-3 సినిమాలు కూడా మనం చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది. అజాతశత్రువు సూపర్ స్టారు ఈ ఎస్టేట్కి వచ్చినప్పుడు అసలు టైటిల్ ఫస్ట్ చెప్పాల్సింది నేను మర్చిపోయింది, అజాతశత్రువు అనే టైటిలే దీనికి సరైంది కాదు. దివాణం రహస్యము, ఇంకేదో కొడుకు చేసిన శపథం, ఇలాంటివి సరిపోతాయి అన్నమాట. అలా ఈ ఎస్టేట్లో కొత్తగా వచ్చిన ఏ మేనేజర్ అయినా సరే పాము గరిచో మరొకటో జరిగి చనిపోతూ ఉంటాడు. మరి హీరో గారి ఎంట్రీ తర్వాత ఖచ్చితంగా ప్రేక్షకులందరికీ తెలియంది కాదు, హీరోనే వాళ్ళని సావగొట్టి చెవులు మోస్తాడని. రాధ గారు మన జగ్గయ్య గారి మేనకోడలుగా నటించి కృష్ణ గారితో డ్యూయెట్లో మాత్రమే పరిమితమైన పాత్ర. త్యాగరాజు గారు కృష్ణ గారి స్నేహితుడు. త్యాగరాజు గారు ఇందులో ఒక బంటు క్యారెక్టర్ చేశారు. ఆ బంటు మన కృష్ణ గారితో ఒరే ముసలోడా అని అనిపించుకుంటూ ఉంటాడనమాట. చిన్ననాడు అలా పిలిచాడు కాబట్టి ఇలా పిలవగలిగింది మా చిన్నబాబే కాబట్టి నువ్వే మా చిన్నబాబు అంటాడు. సూపర్ లాజిక్ మన సినిమాల్లోనే వర్కౌట్ అవుతుంది ఇట్లా. అయితే ఏంటంటే ఆ త్యాగరాజు గారు కృష్ణ గారు ఆ వయసు తారతమ్యం అనేది పెద్దగా తెలియలా, అదొక ఎబ్బెట్టు కలిగించిన అంశం. ఇక అన్నపూర్ణ గారు పాపం ఎప్పుడు కనిపించినా సరే తీవ్రమైన వేదన కలుగుతుంది మనకి ఈ సినిమాలో. ఆమె అనుభవించిన గాయాలు బాధలు ప్రేక్షకులు అనుభవిస్తారు. అందుకే సినిమాకి ప్రేక్షకులు రెండోసారి కూడా వెళ్ళలేకపోయారు. నేను నరసరావుపేట సంధ్యాలో చూశాను ఒక మిర్చి బజ్జీలు. ఆ మిర్చి బజ్జీలు ఎలా ఉంటాయంటే వాడు 2 రోజుల క్రితమే 3 రోజుల క్రితం పెట్టి ఉంటాడు. తీసుకొచ్చి చిన్న చిన్నవి తీసుకొచ్చి వాటిని కోసి అందులో ఉల్లిపాయలు పెట్టి ఆ ఉప్పు కారం ఉల్లిపాయలు వేసేస్తాడు. మామూలుగా రెగ్యులర్గా వేసే ఆ ఉల్లిపాయ మిర్చి బజ్జీలు కాదు ఇవి, ఎండిపోయి రాళ్ళలాగా ఉండి. ఏం చేస్తాం, అప్పుడు మాకు క్యాంటీన్లో అయ్యే ఉండేవి కాబట్టి అవే తింటూ ఎంజాయ్ చేసేవాళ్ళం అన్నమాట. అలా సంధ్యాలో చూశాను. పిల్లి శంకర్రావు గారు నరసరావుపేటలో మీరు ఈ వీడియో చూస్తారు, మీరే పెట్టండి అది సంధ్యానా మరొకట అనేది, చిత్రాలయ అనేది. అయితే కృష్ణ గారి గ్లామర్లో మాత్రం ఇక్కడ వంక పెట్టడానికి లేదు. ఆ ఊటీలో ఆ పాటలు మన రాజ్ సీతారాం గారి గొంతులో ఆహా ఏమున్నాయి అనిపిస్తుంది అన్నమాట. మంచి ఊపున్న పాటలు, మామూలు పాటలు కాదు. మ్యూజిక్ వచ్చేసి మీరు వెంటనే ఏమనుకుంటారంటే ఏ రాజ్కోటినో లేదు ఇళయరాజానో. అంతకుముందు మనం అనుకున్నాం కాబట్టి ఇళయరాజానో అనుకునే ఛాన్స్ లేదు, అప్పట్లో అనుకుని ఉంటారు. ఇళయరాజా గారు ఒకటే సినిమాకి చేశారండి. శంకర్ గణేష్ అని ఆయన చేశాడు మ్యూజిక్. ఒక సస్పెన్స్ మూవీకి ఎలా ఇస్తారో అలా ఇచ్చారు. సూపర్గా ఉంటాయి అన్నమాట. మీరు వినండి పాటలు.
ఇక ఇందులో మిగిలిన క్యారెక్టర్లు చూసుకుంటే మన కోట కానీ గొల్లపూడి కానీ ఇట్లాంటి వాళ్ళందరూ వాళ్ళ పాత్రలకు తగినట్లు వాళ్ళ అనుభవంతో రంగరించి పండించేది. ఇది అజాతశత్రువు గురించినటువంటి ఒక జ్ఞాపకం. రన్ అంటే ఫ్లాప్ సినిమా ఇది. సినిమా రన్ను పెద్దగా రాలేదు. నాకు తెలిసి హైదరాబాద్లో 15 రోజులు ఆడి ఉండొచ్చు. విజయవాడ, గుంటూరు ఈ ఏరియాల్లో కూడా మినిమం గ్యారంటీ రన్ను కొన్ని ఏరియాల్లో వచ్చింది, కొన్ని ఏరియాల్లో రాలేదు. మీకోసమని కామెంట్స్లో ఎక్కడెక్కడ ఏమి ఆడినో అవన్నీ వెతికి పెడదాం. బాయ్.